M news కి స్వాగతం. డిజిటల్ వార్తా ప్రచారాలతో శరవేగంగా స్థానిక వార్తలను ఎప్పటికప్పుడు ప్రచారం చేస్తూ గత 8 సంవత్సరాలుగా తెలుగు ప్రజల మన్ననలు పొందుతున్న M న్యూస్ 2024 సంవత్సర నూతన క్యాలెండర్ ను జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు M న్యూస్ ప్రతినిధి ముజరపు సత్తిబాబుతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చంటిబాబు మాట్లాడుతూ ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, ప్రజలకు వారధిగా M న్యూస్ మరింత చేరువగా వార్తలు ప్రసారం చేసి మరింత మందికి చేరువ కావాలన్నారు. ఈ కార్యక్రమంలో నీలాద్రి రావుపేట సర్పంచ్ మూలంపాక సురేష్ బాబు, జై భీమ్ యూత్ గౌరవ అధ్యక్షులు సేవా తాతుబాబు, జోడా చైతన్య కుమార్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.